అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాచకొండ పోలీస్ నిరుద్యోగ మహిళల భవిష్యత్తు కోసం నడుం బిగించింది. మహిళలు ఆర్థికంగా బలపడితేనే నిజమైన మహిళా సాధికారత సాధ్యమవుతుంది. అందుకే రాచకొండ సెక్యూరిటీ కౌన్సిల్ తో కలిసి మహిళల కోసం ప్రత్యేకంగా మెగా జాబ్ మేళా నిర్వహిస్తోంది. ఈ ఉద్యోగ మేళలో యాభైకి పైగా కంపెనీలు పాల్గొంటున్నాయి. వెయ్యికి పైగా ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. పదో తరగతి, inter, diploma, BTech, MTech, graduation చేసిన మహిళలందరికీ ఇదో అద్భుతమైన అవకాశం. మహిళలారా, నకిలీ ఉద్యోగ ప్రకటనల వెనుక పరిగెత్తవద్దు. మీ అఖండ శ్రమను మోసగాల చేతుల్లో పెట్టకండి. ఈ మెగా జాబ్ మేళలో పూర్తి ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకొని నిజమైన కంపెనీల ద్వారా ఉద్యోగ అవకాశాలను సొంతం చేసుకోండి. ఈ మార్చి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు ఎస్వీఎం గ్రాండ్ నాగోల్ వద్ద నిర్వహిస్తున్న ఈ జాబ్ మేళను తప్పకుండా వినియోగించుకోండి. రాచకొండ పోలీస్ మీ రక్షణకే కాదు, మీ భవిష్యత్తును గెలిపించేందుకు కూడా కృషి చేస్తోంది. నిజమైన అవకాశాలను వినియోగించుకోండి.